హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగుండారు అనుకుంటాను. ఫ్రెండ్స్, మీరు కొత్తవారు కనుకైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫ్రెండ్స్, నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇక మనం వీడియోలోకి ఎంటర్ అవుదాం. విద్యార్థులు నిత్యం ఈ మంత్రాలు పఠిస్తే ఏకాగ్రత, జ్ఞాపకశక్తి పెరుగుతుంది. గుర్తు ఉండటం లేదని చదువులో వెనకబడిపోతున్నారని చాలామంది విద్యార్థులు బాధపడుతూ ఉంటారు. అటువంటి వాళ్ళు ప్రతిరోజు ఈ మంత్రాలు పఠించడం వల్ల జ్ఞాపక శక్తి మెరుగుపడుతుంది. ప్రస్తుత పోటీ ప్రపంచంలో విద్యార్థుల జీవితం ఒత్తిడితో నిండిపోతుంది. ఓవైపు తల్లిదండ్రుల ఒత్తిడి, మరొక వైపు బాగా చదవలేకపోతున్నామనే భావనతో పిల్లల మనసులో గందరగోళ పరిస్థితి ఏర్పడుతుంది. ప్రతి ఒక్కరూ మంచి మార్కులు, గ్రేడ్ కోసం ఆరాటపడుతున్నారు. కొంతమంది పిల్లలకు ఎంత చదివినా కూడా జ్ఞాపకం ఉండదు. పరధ్యానం, అయోమయం వల్ల మరికొంతమంది విద్యార్థులు పరీక్షల్లో రాణించలేకపోతారు. అటువంటి వాళ్ళు కొన్ని మంత్రాలు జపించడం వల్ల ఏకాగ్రత, జ్ఞాపక శక్తి పెరుగుతుంది. లక్ష్యాలను చేరుకోవడం సులభంగా మారుతుంది. మీ పిల్లలకు కూడా ఇలాంటి పరిస్థితిలో ఉంటే ఈ ఆరు మంత్రాలు వారికి నేర్పించండి. నిత్యం వాటిని పఠిస్తూ ఉండటం వల్ల మంచి ఫలితాలు పొందుతారు. చదువులో మంచి మార్పులు పొందుతారు. ఓం అన్నిటికంటే సులభమైన మంత్రం ఓంకారం. సృష్టిలో ఓంకారం ఎంతో గొప్ప శక్తిని కలిగి ఉంటుంది. ఓం ఉచ్చరించినప్పుడు వచ్చే కంపనాలను ఉనికిలోని అన్ని శక్తులని ఏకం చేస్తుంది. ఓం జపించడం వల్ల విశ్రాంతి, అంతర్గత శాంతిని ప్రేరేపిస్తుంది. విద్యార్థులు ఏకాగ్రత కోసం ప్రతిరోజు ఓం జపించడం మంచిది. రోజు వారి అభ్యాసంలో ఓం చేర్చుకోవడం వల్ల వారి చుట్టూ సానుకూల వాతావరణం ఏర్పడుతుంది. మీ ఏకాగ్రతని పెంచుతుంది. మహామృత్యుంజయ మంత్రం. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఊర్వారుకమేవా బంధనన్ మృత్యోర్మోక్షయ మముర్త అని ఈ మంత్రం. ఈ మహామృత్యుంజయ మంత్రం జపించడం వల్ల ధైర్యం వస్తుంది. భయాలు, అడ్డంకులు అధిగమించేందుకు, కష్టాలు, క్లిష్ట పరిస్థితులన్నీ ఎదుర్కోగల సామర్థ్యాన్ని ఇస్తుంది. ఈ మంత్రాన్ని పఠించడం వల్ల నిర్భయంగా ఉంటారు. ఈ మంత్రాన్ని ఏకాగ్రతతో పఠించడం వల్ల ఆధ్యాత్మికంగా అభివృద్ధి చెందడానికి సహాయపడుతుంది. ఇక గణేష్ మంత్రం. ఓం గన్ గణపతియే నమః. విఘ్నాలు తొలగించేవాడు వినాయకుడు. అందుకే పూజ సమయంలో తొలి పూజ వినాయకుడికి చేస్తారు. చదువులో వెనుకబడిన విద్యార్థులు ప్రతిరోజు గణేష్ మంత్రాన్ని పఠించడం వల్ల చదువులో వచ్చే ఆటంకాలు ఏవైనా తొలగిపోతాయి. విద్యార్థులు తమకి ఎదురైన సవాళ్ళని సులభంగా అధిగమించగలుగుతారు.
అలాగే సరస్వతీ మంత్రం. ఓం మహాసరస్వతే నమః. జ్ఞాన స్వరూపిణి సరస్వతీదేవి. ఈ మంత్రాన్ని పఠించడం వల్ల విద్యార్థులకు సరస్వతీదేవి ఆశీస్సులు లభిస్తాయి. విద్యార్థులు తమకు ఏకాగ్రత, జ్ఞాపక శక్తి, అవగాహన మెరుగుపరచమని కోరుకుంటూ ఈ మంత్రం పఠిస్తే మంచిది. ఓం సరస్వతీ మాయా దృష్ట్వా వీణా పుస్తకధరణిం హంసవాహిని సమాయుక్తా మా విద్యాదాన్ కరోత్మే ఓం అనే మంత్రం సరస్వతీదేవిని ప్రసన్నం చేసుకునే మరొక మంత్రం ఇది. జ్ఞానాన్ని పొందడానికి అమ్మవారి ఆశీర్వాదాలు కోరుతూ ఈ మంత్రం పఠిస్తారు. నేర్చుకునే శక్తిని, జ్ఞాపక శక్తిని మెరుగుపరచమని ఈ మంత్రం ద్వారా వేడుకుంటారు. ఈ మంత్రం ఎంతో మంచి ఉపదేశం ఇచ్చే మంత్రం. ఒక విద్యార్థి కొత్త విద్యా సంవత్సరం ప్రారంభించేటప్పుడు లేదా ఏదైనా కొత్త విషయం నేర్చుకునేటప్పుడు ఈ మంత్రాన్ని పఠిస్తారు. గాయత్రి మంత్రం. ఇది ఇంకా ఎంతో అద్భుతమైన మంత్రం. ఓం భూర్భువః స్వాహ తత్వితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియోర్యో న ప్రచోదయాత్. ప్రపంచంలోని అత్యంత శక్తివంతమైన మంత్రాల్లో గాయత్రి మంత్రం ఒకటి. జ్ఞానోదయం కోసం ప్రజలు జపించే శక్తివంతమైన మంత్రం ఇది. చీకటి అజ్ఞానాన్ని తొలగించి వెలుగులోకి వచ్చేందుకు ఈ మంత్రం సహాయపడుతుంది. గాయత్రి మంత్రాన్ని పఠించడం వల్ల మనసు, బుద్ధి శుద్ధి అవుతుంది. విద్యార్థులు మంచి ఆలోచనలు చేస్తారు. ఈ మనసు, ఈ బుద్ధి శుద్ధి అవుతుంది కనుక విద్యార్థులకి ఆలోచనలు వేరేటి రాకుండా చదువు మీద రాణించగలుగుతారు. ఫ్రెండ్స్ విన్నారుగా. ఫ్రెండ్స్, మీ పిల్లలకు కూడా ఇలా నిత్యం పాటించండి. వాళ్ళు మంచి విద్యార్థులు అవుతారు, మంచి ప్రయోజకులు అవుతారు. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మీ మీ అభిప్రాయాన్ని కామెంట్లో మెసేజ్ చేయండి. ఓం నమః శివాయ నమః.